Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వం తక్షణమే రైతులను ఆదుకోవాలి. మాజీ శాసనసభ్యులు జి.శ్రీనివాస్ నాయుడు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం ముక్కామల తదితర గ్రామాల్లో రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నిడదవోలు మాజీ శాసనసభ్యులు జి.శ్రీనివాస్ నాయుడు తుఫాన్ కారణంగా నష్టపోయిన అరటి తోటలను పరిశీలించి బాధిత రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నష్టపోయిన రైతులను తక్షణం ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. పంట నష్టాన్ని సత్వరం అంచనాలు వేసి రైతులను ఆదుకోవాలన్నారు. రైతుల సంక్షేమానికి విశేషంగా కృషి చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రైతు భరోసా, క్రాప్ ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ, సకాలంలో ఎరువుల పంపిణీ వంటి సర్వీసులన్నీ కూడా చేయడం జరిగిందన్నారు. అనంతరం ఉపాధి కోల్పోయిన పేదలకు బియ్యం, నగదు సాయం అందించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
50,000 ఎకరా. మీ ఎన్ని మొక్కలు పడిపోయి మొత్తం రాదు. ఈ నష్టం, ఈ పంట నష్టం నమోదైందా మీది? ఈరోజు అవ్వలేదు, ఇంకా చేస్తా అన్నారు, ఇంకా చేయలేదు. ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పటికి?
రాయించుకుంటే ఒప్పుకోవట్లేదండి, వాళ్ళ పేరున పడాలంటున్నారు.
వెనక్కి వెళ్తారా సార్? ఇంకా లోపలికి వెళ్తారా?